హౌస్‌లో అయితే 2 వీక్స్ ఉన్నారు. సో, ఫస్ట్ వీక్‌లో అయితే మెయిన్‌గా బేబక్క. మరి బేబక్క బయటికెళ్ళిపోవడానికి ఆ కిచెన్‌లో ఉన్న కుక్కర్ రీజన్ అని మనం అనుకోవచ్చా? లేకపోతే ఇంకా అదర్ రీజన్స్ ఏమన్నా ఉన్నాయనుకోవచ్చా?
ఇవన్నీ చిన్న చిన్న చిల్లర రీజన్స్.
కానీ
విషయం ఏంటంటే బేబక్క వాజ్ ఇన్‌ఫ్లుయెన్స్డ్ గట్టిగా.
హుహు.
ఎవరో చెప్పారు. అంటే గేమ్ నువ్వు మరీ ఇంత మంచితనంతో ఆడితే నువ్వు ఏమవుతుంది?
హ్మ్.
వచ్చిన కొత్తల్లో తను అందరితో చాలా మంచిగా ఫస్ట్ డే అలా ఉండింది. తర్వాత కొంతమంది వాళ్ళ వాళ్ళ ఆట యొక్క ప్రదర్శన విద్వత్తుని చూపించారు. చూపిస్తే ఓహో! ఇలా ఆడితేనే బిగ్ బాస్ అని అనుకున్నట్టుంది ఆవిడ. సో తర్వాత she try to be strict. ఎవ్వరు కిచెన్ దగ్గర రావడానికి లేదు, నేనే చేస్తాను.
హ్మ్.
తను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎవరు చేసుకోవడానికి లేదు. ఇలాంటి రూల్స్ ఏవో సొంతవి తనే పెట్టడం.
హుహుహు.
అంటే నేను గేమ్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పుకోవడానికి చేసింది. నిజానికి అలా కాదు బేబక్క, ఏమడిగినా చేసి పెడుతుంది పాపం.
హ్మ్. ఆ!
కానీ గేమ్ ఆడమని ఎవరో చెప్పిన సజెషన్ సీరియస్గా తీసేసుకొని తన ఒరిజినల్ ఏదైతే ఉందో అది దాన్ని ఇది డామినేట్ చేసింది. Bebakka original is a wonderful woman, but ఇది ఓవర్ షాడో చేసింది అంతే.
ఓకే.
దానివల్ల కొంతమంది ఆవిడని నామినేట్ చేయడము, దానికి రీజన్లు చెప్పేటప్పుడు ఇలా చెప్పడం, ఇంకొకరు లేకపోతే ఇంకోటో ఇంకోటో.
హ్మ్. హ్మ్. సో, నెగెటివ్ ఫేస్, నెగెటివ్‌గా, ఫేక్‌గా అని మీరన్న దానిలలో కూడా సో, సోనియా కానీ, నాగమణికంఠ కానీ వీళ్ళ పేర్లు ప్రత్యేకంగా చెప్పారనమాట. సో, నిజంగా వాళ్ళు ఒక ఫేక్‌తోనే ఆడుతున్నారా?
అంటే నేను వాళ్ళ ఆటను మరీ అంత దగ్గర నుంచి చూడను, దగ్గర ఉన్నప్పుడు కొంచెం దూరమే పోతుంటాను.
ఎందుకలాగా? అదే దూరంగా వెళ్ళిపోవడానికి గల రీజన్స్ ఏంటి? మెయిన్‌గా సోనియా గాని, నెగెటివ్ వైబ్స్.
నెగిటివ్ వైబ్స్, నాకు నెగిటివ్ వైబ్స్ వస్తాయి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నాగమణికుంట గురించి ఏదో చెప్పాను అనుకుందాం, ఏదో జోక్ చేస్తే ఇప్పుడు మణికంఠ గొప్పదేం లేదు ప్రపంచంలో అంటే నువ్వే అందరికన్నా గొప్పవాడు మణికంఠ, ఇలా నేను చెప్పినప్పుడు అక్కడ నవ్వేసి తర్వాత నామినేషన్కి వచ్చి నాకు జోకులు అంటే చిరాకు ఇలాంటివి చెప్పినప్పుడు సరే ఎందుకు చెప్పాలి నేను,
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
జోవియల్గా లేడు, సోషల్ అవ్వలేకపోతున్నాడు, సరే ఎందుకు దూరంగానే ఉంటే బెటరు అన్నట్టుగా నేను ఇదయ్యాను. ఇక సోనియా అయితే ఆవిడది ఒక అలగ్ దునియా. ఆవిడ దాంతోపాటు ఏదన్నా చిన్న విషయం ఇక్కడ వీడు దొరుకుతాడు అనుకుంటే దాన్ని పొలిటిసైజ్ చేసి ఆరెంజ్ విషయం చూసి ఉంటారు మీరు.
హ్మ్. యాహ్!
సో
మొదలుపెట్టిందే ఆరెంజ్‌తో. హ్మ్.
ఆరెంజ్ ఫుడ్ అంట, ఫుడ్తో ఆటలాడకూడదంట, ఆటలాడితే దేశానికి అవమానించినట్టు, రైతును అవమానించినట్టు ఇట్లా.
మరి నాకు అదే అనిపించింది, ఎన్ని సినిమాల్లో రాఘవేంద్రరావు గారు ఎన్ని పళ్ళని ఎన్ని రకాలుగా వాడారు,
హ్మ్.
అది ఎవరు చెప్పారు? ఏ రాజ్యాంగంలో రాసింది? లేదు కదా, ఈవిడ సొంతంగా రాసేస్తుంది, అలా చేస్తుంది అంతే. తన అమ్మాయి పేరేంటి, విష్ణుప్రియని కూడా అడల్టరేటెడ్ కామెడీ, నువ్వు పుణ్యస్త్రీ, ఇలా నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడేస్తుంది.
హ్మ్. యాహ్!
ఏమనుకుంటారు జనాలు? ఏమైనా వెధవలు తెలియదు అనుకుంటారా? చూసేవాళ్ళకి ఇది ఉంటుంది కదా, వాళ్ళు ఆలోచించగలరు, ఈమె పాలిటిక్స్ ప్లే చేస్తుందా నిజంగా మాట్లాడుతుందా అనేది.
హ్మ్.
ఏమీ లేని దాన్ని కూడా ఇలా
ఏదో ఒకటి సీన్ చేయాలనే ఉద్దేశ్యం అనేది.
అనేది చేసి అవతల వాళ్ళని బ్యాట్ చేసి దాని మీద ఈవిడ గుడ్ అవ్వాలని ఒక తపన.
అండ్
ఆవిడకి ఎవరు ఏమి చెప్పక్కర్లా, ఆవిడే వచ్చి ఏదో ఒకటి అనుకొని ఆవిడే చేసుకుంటారు.
హ్మ్. అండ్ మెయిన్‌గా అయితే అందరూ బయట ప్రేక్షకులు కూడా అనుకునిందేంటంటే, సో, సోనియా, విష్ణుప్రియ వీళ్ళిద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ ఏదైతే ఉందో, ఈవెన్ మనము నామినేషన్స్‌లో కూడా చూసాం. ఏందంటే అదొక హీట్ ఆఫ్ the moment. తర్వాత తిట్టుకున్నారు. ఫ్యామిలీస్ అనేది కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యేటట్టు మాట్లాడడం గాని ఇలాంటివి జరిగిందనమాట. సో, అలా అన్నప్పుడు మీరు తర్వాత చెప్పడాలు కానీ ఏదైనా జరిగిందా? సోనియాకి గాని లేకపోతే విష్ణుప్రియ గాని?
సోనియాకి చెప్పలేదు, నేను విష్ణుప్రియకి చెప్పాను, నువ్వు గట్టిగా చెప్పుండాల్సింది, నువ్వు ఎక్కడో ఏదో చేసావని చెప్పి దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ నీ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్.
For every subject there is different form. ఇక్కడ మనం బిగ్ బాస్ ఆడడానికి వచ్చాం, ఇక్కడ నువ్వు ఎట్లా ఉన్నావు అనేది ఇంపార్టెంట్. నువ్వు పాత జీవితంలో నువ్వు ఏం చేసావు అనేది it's none of anybody's business.
హ్మ్.
కొంతమంది దాన్ని సింపతి కోసం వాడుకునే వాళ్ళు ఉన్నారు, లేకపోలేదు నా జీవితంలో అలా జరిగింది కాబట్టి నన్ను ఎలిమినేట్ చేయకండి, నన్ను నామినేట్ చేయకండి, నన్ను మీరు అనకూడదు, ఎందుకంటే నా ఫ్లాష్ బ్యాక్ ఇది. సో విష్ణుప్రియ ఎప్పుడు అలాంటిది ప్లే చేయలేదు అని చెప్పుండాల్సింది నువ్వు గట్టిగా, ఇది కరెక్ట్ కాదు అని.
హ్మ్.
తను పాపం అమాయకురాలు.
అండ్ మీ దృష్టిలో ఇప్పుడైతే ఉన్న టీమ్‌మేట్స్‌లలో ముందుగానే ప్లాన్ చేసుకొని వచ్చి ఒక పైకి మాత్రం మేము స్ట్రేంజర్స్, అదే లోపలికెళ్ళిన తర్వాత మాత్రం వాళ్ళ గేమ్ ఆడుతూ ఒక టీమ్‌గా ఆడుతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అందరూ తెలిసిన వాళ్ళే కదా వీళ్ళందరూ, ఒకరికొకరు తెలిసిన వాళ్ళే, ఓపెన్ సీక్రెటే, దాంట్లో ఏమి దాపరికం ఏం లేదు.
హ్మ్.
యష్మి, ప్రేరణ, నిఖిల్, నైనిక, సోనియా.
సో, వీళ్ళందరికీ ముందుగానే పరిచయాలున్నట్టు, వస్తున్నట్టు ముందే తెలుసంటారా? సో, ఒక ప్లాన్‌గానే ఆడుతూ ఉన్నారు. ఈ విష్ణుప్రియ వీళ్ళని?
లేదు లేదు, ఇప్పుడు నైనిక, విష్ణుప్రియకి కూడా ఈ బ్యాచ్తో పరిచయం ఉంది.
హ్మ్.
అలా అని వీళ్ళందరితో కలవకుండా లేరు. వీళ్ళందరూ ఒక గ్యాంగ్ లాగా ఎప్పుడు కూర్చొని ఉంటారన్నమాట. ఆ అబ్బాయి కూడా.
ఆహాహా! ఓకే.
కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళందరూ ఒక గ్యాంగ్ ఫామ్ అయిపోయారు, ఏం చేసినా వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు అన్నట్టుగా అనిపించే మాట్లాడుకున్న వాళ్ళు ఉన్నాను. నేను కూడా నబీల్తో మాట్లాడాను ఈ విషయంలో.
హ్మ్. యాక్చువల్‌గా మీరైతే లోపల ఫుడ్ లేక ఇబ్బంది పడ్డారని చెప్పేసి మీకోసం స్పైసీగా మంచి జీడిపప్పు అండ్ మజ్జిగ తెప్పించాను బ్రో.
Thank you, thank you, thank you. పొద్దు నుంచి నాన్ స్టాప్గా పరిగెడుతూనే ఉన్నాను, ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు.
యాహ్! యాహ్! అర్థమైపోయింది బ్రో. మీ ఎనర్జీ లెవెల్స్ తగ్గకూడదు. ఇంకా ఎప్పటికి పెరుగుతూనే ఉండాలని తెప్పించానన్నమాట.
అదేదో thank you. అదేదో ఇంటర్వ్యూలో, అంటే ఇలాంటి ఇంటర్వ్యూ కాదు, పాత సినిమాలో ఒకడు ఇంటర్వ్యూకి వెళ్తాడు జాబ్ కోసం.
ఆ! ఓకే.
భూమి గుండ్రంగా ఉంది ఎలా చెప్పగలవు? భూమి గుండ్రంగానే ఉందని ఎలా చెప్పగలవు అని అడుగుతాడు.
ఓకే.
అంటే నేను తిరిగి తిరిగి ఇంటర్వ్యూలకే వస్తున్నాను సార్ అంటాడు.
<laughs> జాబ్ రావట్లేదు.
అంటే వాడికి జాబ్ రావట్లేదు అనమాట, ఇంటర్వ్యూలకే వెళ్తున్నాడు, అందుకని భూమి గుండ్రంగా ఉందన్నమాట. అలా నేను తిరుగుతూనే ఉన్నాను పొద్దు నుంచి. కాబట్టి ఎక్స్క్యూజ్ మీ, ఇలా తింటున్నానని అగౌరవంగా లేకపోతే ఇంకోటి అనుకోకండి, చాలా ఆకలిస్తుంది.
లేదు అట్లే ఏమనుకోరు. యా యా అర్థమైంది.
Thank you. And ఇంకోటి ఏంటంటే జీడిపప్పులు తింటే గ్రూప్ డిస్కషన్ బాగా చేయొచ్చట.
and Group discussion.
Yeah, జీడీ అంటే గ్రూప్ డిస్కషన్.
అన్నా ఈ టైప్ ఆఫ్ జోక్స్ లోపల మిస్ అయ్యాము. అండ్ ఇంకో విషయం తెలుసా, మీరు వేసిన జోక్స్ అందరూ బయట బాగా ఫాలో అవుతున్నారు తెలుసా. ఈవెన్ కాలేజెస్లో, ఆఫీస్లలో ఎక్కడైనా ఒక నలుగురు ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యారంటే ఏ ఒక జోక్ చెప్పారంటే ఈ శేఖర్ భాష జోకులు కదా అని పేరు మాత్రం తెచ్చేశారు. It was nice. అంటే ఉన్న తక్కువ టైం అయినా కానీ మీ యొక్క మార్క్ని మాత్రం చూపించారు. It was very nice.
మా ఆఫీస్లో ఇలాగే అనుకున్నారు, ఎవరన్నా నేను జోక్ వేయకపోయినా కూడా వేరే వాడు ఎవరన్నా జోక్ వేసినా కూడా నువ్వు శేఖర్వా అని అడుగుతారు.
<laughs> యా,
మొత్తానికి అది ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు జనంలోకి బలంగా వెళ్ళింది.
బలంగా వెళ్ళింది, చాలా బలంగా.
యా,
ఇది ఎప్పటికీ ఉండిపోయేలా కూడా మీరు చేస్తున్నారు.
చేద్దాం.
అండ్ మన బిగ్ బాస్లో సో.